హలో, నేను మీ cs Rao. Kannappa cinema reviews వచ్చేస్తూ ఉన్నాయి. ఆ రివ్యూస్ని పరిశీలిస్తే బాంబే నుంచి వచ్చినాయి కానీ, యూఎస్ఏ నుంచి వచ్చినాయి కానీ, ఇండియాలో ఇరవై ఏడో తారీఖున రిలీజ్ అయిపోయింది. ప్రపంచవ్యాప్తంగా కూడా రిలీజ్ అయిన తర్వాత వస్తున్నటువంటి ప్రేక్షక ఆదరణను బట్టి ఈ సినిమా బ్లాక్ బస్టర్ అనేటువంటి టాక్ వస్తూ ఉంది క్రమేణా. దానికి కారణం ఏంటంటే అక్కడ ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్, ప్రీతి ముకుందన్, కాజల్ అగర్వాల్, మోహన్ బాబు ఇలాంటి వాళ్ళు ఉన్నారు. దీంట్లో హైలైట్ పాయింట్స్ ఏం చెప్తున్నారంటే సినిమా చూసినటువంటి వాళ్ళు సెకండ్ హాఫ్ అద్భుతమైనటువంటి స్క్రీన్ ప్లే ఉందని చెప్తున్నారు. ఫస్ట్ హాఫ్ కొంత స్లోగా నడిచినప్పటికీ కూడా సెకండ్ హాఫ్ ఒక లెవెల్లోకి ప్రభాస్ తీసుకెళ్లారు ఆ సినిమాని. క్లైమాక్స్ కాంతారాన్ని మించిపోయింది అని చెప్పి చెప్తున్నారు. సో దీంతో సినిమా రిలీజ్కి ముందు కంటే కూడా సినిమా రిలీజ్ తర్వాత దీని యొక్క హైప్ పెరుగుతోంది. నేను రకరకాల వెబ్సైట్లు చూస్తున్నటువంటి క్రమంలో ఒక పర్ఫెక్ట్ సినీ క్రిటిక్ రాశారు, ఏదో అనుకున్నాం కానీ విష్ణు ఏడిపించాడు అని చెప్పి రాశాడు. విష్ణు ఏడిపించాడు భయ్యా అని రాశారు అనమాట. అది చూసిన తర్వాత ఈ కన్నప్ప సినిమా ఖచ్చితంగా బ్లాక్ బస్టరే అనిపించింది. ఆ క్రిటిక్ రాసినట్టు అంటే అతను ఏడిపించాడు ఏడ్పించేసాడు భయ్యా అని అంటే ఆ క్రిటిక్ ఆ వర్డ్ని ఉపయోగించారంటే ఖచ్చితంగా ఈ సినిమా ప్రేక్షకులకు ఎక్కింది అనుకోవాలి. ఇదంతా కూడా శివలీల, శివమాయ, శివతత్వంతో కూడినటువంటి సినిమా ఇది. మైథలాజికల్ సినిమా. శివుడి తత్వాన్ని, శివభక్తిని నిరూపించేటువంటి, శివుని లీలల్ని చూపించేటువంటి సినిమా ఇది. దాదాపు రెండవ శతాబ్దంలో తిన్నడు అనేటువంటి ఒక నాస్తికుడు, ద్వేషం దేవుడంటే అసహ్యం, ఇన్ని రకాలుగా విష్ణు క్యారెక్టర్ ఉంది, తిన్నడు క్యారెక్టర్. ఎప్పుడైతే కిరాత పాత్రలో మోహన్ లాల్ వచ్చారో అక్కడి నుంచి సినిమా ఊపందుకున్నట్టు కనిపించింది. ఆ తర్వాత కిరాత విష్ణు మధ్య జరిగినటువంటి సీన్స్ కానీ, ప్రభాస్ ఇంటర్వెల్ తర్వాత పదిహేను నిమిషాల తర్వాత ఎంటర్ అయ్యి దాదాపు ఫార్టీ మినిట్స్ ప్రభాస్ ఉంటారు. ప్రభాస్ పండించాడు అని చెప్పి అంటున్నారు రుద్ర పాత్రని. ఇక మహాదేవ శాస్త్రి పాత్ర మోహన్ బాబు గారు అవలీలగా పండించేశారు. దీంట్లో ఇంకా శరత్ కుమార్ ఉన్నారు, బ్రహ్మానందం గారు ఉన్నారు. ఇలాంటి వాళ్ళ అంతా చాలా పేరు మోసినటువంటి పాపులర్ నటులు ఉన్నారు.
ఈ సినిమా విడుదలైన తర్వాత ఆ బుకింగ్స్ చూస్తుంటే కనుక విష్ణునే ఆశ్చర్యపోతున్నారట. విష్ణు అందుకే ఒక ప్రెస్ మీట్ పెట్టారు, ఒక సమాచారాన్ని రిలీజ్ చేశారు. ట్వంటీ ఫోర్ అవర్స్లో దాదాపు రెండున్నర లక్షల టికెట్లు ఓన్లీ ట్వంటీ ఫోర్ అవర్స్లో కొన్నారని అన్నారు. అంటే ఫస్ట్ డేనే దాదాపు మూడు కోట్ల కలెక్షన్స్ వచ్చాయని అంటున్నారు. మొత్తం రెండు వందల కోట్లతో నిర్మించినటువంటి సినిమా ఇది. అడ్వాన్స్ బుకింగ్లోనే అడ్వాన్స్ బుకింగే దాదాపు మూడు కోట్ల మూడు కోట్ల రూపాయలు వసూలు చేశాయి అని చెప్పి అంటున్నారు, అడ్వాన్స్ బుకింగే. సో కాబట్టి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్లను కురిపిస్తుంది అనేటువంటి టాక్ అయితే వచ్చింది. అయితే ఫస్ట్ హాఫ్ చూసిన తర్వాత కొంతమంది మాత్రం విమర్శ చేస్తూ ఉన్నారు, నిడివి ఎక్కువగా ఉంది ఈ సినిమా, కనీసం ఒక పదిహేను నిమిషాలు కట్ చేయొచ్చు అంటున్నారు, అంతకుమించి ఈ సినిమా బాగుంది అంటున్నారు. లే బాలీవుడ్లో కూడా సినిమా ప్రపంచవ్యాప్తంగా బాలీవుడ్లో కూడా రిలీజ్ అయింది, ప్రపంచవ్యాప్తంగా కూడా రిలీజ్ అయింది. అన్ని చోట్ల నుంచి కూడా పాజిటివ్ టాక్ అయితే వస్తుంది. విష్ణు ఇప్పటి వరకు నటించినటువంటి సినిమాలు ఒక ఎత్తు అయితే, ఈ సినిమాలో తిన్నడి పాత్రని ఆయన ఆ పాత్రలో జీవించాడని చెప్పి చెప్తున్నారు. విష్ణు నటన అద్భుతంగా ఉందని చెప్పి ప్రేక్షకులు ఎక్కువ మంది చెప్తూ ఉన్నారు. సహజంగా మంచి ఫ్యామిలీ సినిమా, ఈ సినిమా అమ్మకపోవటం, ఏరియా వైజ్గా డిస్ట్రిబ్యూటర్లు కొనకపోవటం, ఆ కొన కొనుగోలు చేయడానికి వాళ్ళు రాలేదా, లేదంటే మంచి ఫ్యామిలీకి ఈ సినిమా మీద ఉన్నటువంటి నమ్మకంతో అమ్మలేదా, కారణాలు ఏదైనప్పటికీ టోటల్గా సినిమాని మంచి ఫ్యామిలీ రిలీజ్ చేసింది, ఓన్గానే రిలీజ్ చేసింది. ఇప్పటి వరకు శాటిలైట్ హక్కులను అమ్మలేదు, ఓటీటీకి సంబంధించినటువంటి రైట్స్ని ఎవరికి ఇవ్వలేదు, ఇలాంటివన్నీ వచ్చాయి. పైగా న్యూజిలాండ్లో ఈ సినిమా మొత్తం నిర్మించారు. ఆ లొకేషన్స్ పెద్ద అసెట్స్ అసెట్గా నిలుస్తున్నాయి ఈ సినిమాకి అని చెప్తున్నారు. అలాగే నెమలి అంటే ప్రీతిని, హీరోయిన్ ప్రీతిని ప్రేమించిన తర్వాత తిన్నడు, అక్కడి నుంచి సినిమా ఇప్పుడున్నటువంటి జనరేషన్కి టచ్ అయ్యేలాగా కనిపించిందని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి జనరేషన్కి కొంత రొమాన్స్ కావాలి, ఎంటర్టైన్మెంట్ ఎక్కువగా కావాలి. రొమాన్స్ ఎంటర్టైన్మెంట్తో పాటు భక్తిని చాలా అద్భుతంగా డైరెక్టర్ ముఖేష్ కుమార్ సింగ్ చూపించారు, చూపించగలిగారు అని చెప్పి చర్చించుకుంటున్నారు. అయితే కొంత ఎడిటింగ్ విషయంలో మాత్రం కొంచెం కొన్ని కొన్ని చోట్ల బలహీనంగా ఉంది ఎడిటింగ్ అని అంటున్నారు. స్క్రీన్ ప్లే సెకండ్ హాఫ్ అదిరిపోయింది అంటున్నారు. నటనలో ఎవరికి వాళ్ళే జీవించారని చెప్పి చెప్తున్నారు. ఈ సినిమా ఫస్ట్ షోస్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వచ్చేటప్పటికి ఈ సినిమా మీద పాజిటివ్ టాక్ వచ్చింది. దీంతో కొన్ని లీక్స్ వచ్చాయి టాలీవుడ్లో, అది కూడా విష్ణు నుంచి వచ్చాయి. ఏంటి అవంటే, జనరల్గా బ్లాక్ బస్టర్ సినిమాలకి సీక్వెల్ ఉంటుంది. ఇప్పుడు విష్ణు కన్నప్ప టూ తీసే అవకాశం ఉంది అనేటువంటి టాక్ ఇప్పుడు మళ్ళా టాలీవుడ్లో బయలుదేరింది. మామూలుగానే కన్నప్ప విడుదల కాకముందు ట్రైలర్ కానీ లేదంటే ప్రీ రిలీజ్ ఫంక్షన్ కానీ ఇవన్నీ కూడా ప్రమోషన్స్ బాగా చేశారు. అయినప్పటికీ ఈ సినిమా మీద నమ్మకం చాలామందికి లేదు. కానీ విడుదలైన తర్వాత క్రమేణా వస్తున్నటువంటి టాక్ని కనుక గమనిస్తే దీని సీక్వెల్ కూడా ఉండే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. అఫీషియల్గా అయితే విష్ణు అనౌన్స్ చేయలేదు, కానీ ఖచ్చితంగా దీని సీక్వెల్ని తీసుకెళ్తారు మంచి ఫ్యామిలీ అనేది కూడా వినిపిస్తుంది. అలాగే ఈ సినిమా కన్నప్ప రిలీజ్ అయిన తర్వాత మంచు మనోజ్ థియేటర్లోకి వెళ్ళి చూసి అద్భుతంగా ఉంది ఈ సినిమా అని చెప్పి ఆయన చెప్పాడు. ఎందుకంటే చాలామంది చెప్తుంటారు, బట్ మంచు మనోజ్ గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళిద్దరి మధ్య ఈ మధ్య జరిగినటువంటి ఘర్షణ, వివాదాలు ఇవన్నీ మనం చూసాం. సాధారణంగా విష్ణు సినిమాని వీలున్నంత డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తాడు మంచు మనోజ్ అని చెప్పి అనుకున్నారు. ఎందుకంటే ఆ సినిమాకి సంబంధించిన హార్డ్ డిస్క్లు కానీ గ్రాఫిక్స్కి సంబంధించినటువంటి వాటిని కానీ మంచు మనోజ్ తీసుకెళ్ళిపోయారు అనేది అప్పట్లో బాగా బయటకు వచ్చినటువంటి న్యూస్. అలాంటి మంచు మనోజ్ కూడా సినిమా చూసిన తర్వాత ఈ స్థాయిలో సినిమా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదని చెప్పి అతను కూడా చెప్తున్నారంటే, మరి ఈ సినిమా గ్రాడ్యువల్గా అన్నమయ్య, శ్రీరామదాసు ఏ విధంగా అయితే స్లోగా ప్రేక్షకుల్లోకి వెళ్ళిందో ఆ తరహాలో కన్నప్ప కూడా ప్రేక్షకుల ఆదరణ పొందే అవకాశం ఉందని చెప్పి ఎక్కువ రివ్యూస్ వస్తూ ఉన్నాయి. మరి మీరు కూడా చూసుంటారు ఈ సినిమాని. ఈ సినిమా మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.